హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్ ట్రై చేద్దామని ఏదో ట్రై చేస్తున్నాను. రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సిద్ధవటం కోటకి వెళ్ళానండి. ఇదైతే కడప జిల్లాలో ఉంది. కడపకి 24 కిలోమీటర్ల దూరంలో ఈ సిద్ధవటం కోట ఉంది. నేను ఫస్ట్ టైం అయితే ఈ కోట స్కూల్లో అయితే వెళ్ళాను, స్కూల్ వాళ్ళతో. అప్పుడు ఓన్లీ 50 రూపీస్కి మా స్కూల్లో దీన్ని తీసుకెళ్లారు. ఆ తర్వాత మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత దీనికి వెళ్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది ఈ కోటను చూడంగానే. మీరు కూడా నాతో పాటు ఈ సిద్ధవటం కోటని చూసేసేయండి. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. దగ్గరికి వచ్చే కొద్దీ ఒక ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఉంది. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ చూస్తున్నాను కాబట్టి. అప్పుడైతే బాగా ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేశాను నేను ఇక్కడ. ఈ కోట పక్కనే మంచిగా పచ్చగా పొలాలు అయితే వేసున్నారండి. చాలా అందంగా కూడా ఉంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్తూ ఈ కోట గురించి కొంచెం తెలుసుకుందాం. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ప్రధాన ద్వారము. దీని నుంచే మనం లోపలికి వెళ్ళాలి. ఈ కోట ముఖద్వారం పైన గజలక్ష్మి అమ్మవారిని శిల్పాలు మనకు దర్శనమిస్తాయి. అలాగే ముఖద్వారం స్తంభాల పక్కగా రెండు వైపులా ఒకవైపు ఆంజనేయ స్వామి, రెండో వైపు గరుత్మంతుడు మనకు శిల్పాలు దర్శనమిస్తాయి. ఇకైతే ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇదైతే ఒక మండపం లాగా అనిపించింది. మా స్కూల్లో అప్పట్లో దీన్ని అదే సభలు జరుగుతుంటాయి కదా అలా అని చెప్పారు. రాజుల సభ అని నేను అనుకుంటున్నా. మా స్కూల్లో అప్పుడు అలాగే చెప్పారు కాబట్టి. ఇప్పుడు ఈ కోట గురించి ఇంకాస్త తెలుసుకుందాం. ఈ ప్రాంతంలో సిద్ధులు అని పిలువబడే ప్రజలు ఎక్కువగా నివసిస్తుండేవారండి. అందువలన ఈ ప్రాంతానికి సిద్ధవటం అనే పేరు వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ఎక్కువగా వటవృక్షాలు అంటే భారత మర్రి చెట్లు అనేవి ఎక్కువగా ఉండేవి. వాటి కిందనే ఈ ప్రజలు ఎక్కువగా నివసించేవారట. అందుకు సిద్ధవటం దాన్ని సిద్ధావత లేదా సిద్ధవత అనే పేరు వచ్చింది. అది క్రమక్రమంగా సిద్ధవటంగా పిలిచేవారు. ఈ సిద్ధవటం కోట దక్షిణం వైపు పెన్నా నది ఉంది. మిగిలిన మూడు వైపులా లోతైన లోయలు కనిపిస్తాయి. అంటే శత్రువులు ప్రవేశించేందుకు వీలు లేని రీతిలో ఈ కోటను నిర్మించడం జరిగింది.
అలాగే సిద్ధవటం కోటను విజయనగర చక్రవర్తి వీర నరసింహరాయలు పరిపాలిస్తున్న కాలంలో సంబెట గురవరాజు పరిపాలించేవారు. ఆయన పరిపాలనలో స్త్రీలను అత్యంత ఘోరంగా అవమానించి మరీ ప్రజల నుంచి ధనం తీసుకుంటుండడంతో ఆ విషయాన్ని కూచిపూడి భాగవతుల ప్రదర్శన ద్వారా తెలిసిన వీర నరసింహరాయలు అతనికి మరణశిక్ష విధిస్తూ సైన్యాన్ని పంపారట. ఆ సైన్యం కోటను వశపరుచుకునేందుకు యుద్ధాన్ని చేసి కోట వశమయ్యాక సంబెట గురవరాజును చంపారు. శ్రీకృష్ణదేవరాయల అల్లుడు వరదరాజు ఈ కోటను పరిపాలించడం జరిగింది. అంతకుముందు ఈ కోట ఉదయగిరి రాజ్యంలో ఉండేది. రెండవ వెంకటపతి రాయలకు మట్లి ఎల్లమ్మరాజు యుద్ధాల్లో బాగా సహకరించాడు. అందుకు గుర్తుగా ఎల్లమ్మరాజుకి అమర నాయంకరంగా సిద్ధవటాన్ని ఇవ్వడం జరిగింది. మరికొన్ని ప్రాంతాలను సిద్ధవటానికి చేర్చడం జరిగింది. మట్టిరాజుల పతనం తర్వాత ఔరంగజేబు సేనాని మీర్ జుమ్లా సిద్ధవటాన్ని ఆక్రమించాడు. ఆ తరువాత ఆర్కాటు నవాబులు సిద్ధవటాన్ని స్వాధీనం చేసుకున్నారు. కడపను పరిపాలిస్తున్న అబ్దుల్ నబీ ఖాన్ 1714లో సిద్ధవటాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మిగతా నవాబులు సిద్ధవటాన్ని పాలించడం జరిగింది. 1799లో సిద్ధవటం ఈస్ట్ ఇండియా కంపెనీ వశమైపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్తున్నాము. ఇక్కడైతే నేను చూసినప్పుడు ఫస్ట్ టైం చూసినప్పుడైతే ఏమీ లేవు, మామూలుగా ఉండేది. ఇప్పుడైతే బాగా గార్డెన్ చేశారు, అంటే ఉద్యానవనంలాగా మార్చారనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. కోట మధ్య భాగంలో అంతఃపురం ఉంది. మనమైతే ఇప్పుడు అక్కడే ఉన్నాము. ఈ అంతఃపురం కూడా దాదాపు శిథిలమైపోయింది. చూస్తున్నారు కదా మీరు, అక్కడక్కడ చాలా పాడుపడి పడిపోతూ ఉన్నాయి. అలాగే ఈ కోటకి రెండు ప్రధాన ముఖద్వారాలు ఉన్నాయి. ఒకటి తూర్పునకు, రెండు పడమటకి ముఖద్వారాలు మనకు కనిపిస్తాయి. అలాగే ఇక్కడ మంచి శిల్ప నైపుణ్యం కూడా చాలా బాగుంది. ఇదేదో నేను గుహ అనుకున్నానండి, కానీ గుహ కాదు. ఇటు నుంచి అటే బయటకు రావడం జరిగింది. నేను ఏదో లోపల ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశా, కానీ లోపల ఏమీ లేదు. ఈ కోటలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది 16 స్తంభాల రంగనాయకుల మండపం అని చెప్తున్నారు ఇక్కడ.
ఎక్కువగా కోట గోడకి అవతల కోటకి మధ్యలో ఒక చిన్న తాగునీటి కొలను కూడా ఉంది. ఈ కోట బురుజు నుంచి చూస్తే పెన్నా నది అయితే బాగా కనిపిస్తుందండి, బాగా పారుతుంది కూడా.
ఈ కోటలో ప్రధానంగా సిద్ధేశ్వరాలయం, బాలబ్రహ్మాలయం, రంగనాయక ఆలయాలు ఉన్నాయండి. అవి కూడా చాలా మటుకు శిథిలమైపోయి ఉన్నాయి. ఇది ఆలయం ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే లోపల ఏ దేవుడు లేరు కాబట్టి. లోపలికి వెళ్ళాలని ట్రై చేశా కానీ లోపల అంతా గబ్బిలాలంతా ఉన్నాయి కాబట్టి ఆ స్మెల్కి నేను వెళ్ళలేకపోయాను. అలాగే మీరు ఇక్కడ మసీదును కూడా చూడొచ్చు. ఈ మసీదుకు తూర్పు వైపున కోట గోడలోని భాగంలోంచి ఒక సొరంగ మార్గం కూడా ఉంది. అది ఎక్కడ ఉందో నేనైతే కనుక్కోలేకపోయినాను. దాన్ని చూడాలని ఎంతో ఇంట్రెస్టింగ్గా వచ్చాను, కానీ అదైతే నాకు కనిపించలేదు. నా కళ్ళకు కనిపించలేదో ఏమో నాకైతే తెలియదు, నేనైతే చూడలేకపోయాను. మీలో ఎవరైనా చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎక్కడుందో చెప్పండి. నెక్స్ట్ టైం అయినా నేను చూసేస్తాను. అలాగే ఇప్పుడు పెన్నా నది కోట గోడను ఆనుకునే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. చుట్టూ కొండలతో చాలా బాగుంది. ఇది ఇవాల్టి వీడియో అండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీరు కనుక ఒకవేళ కడపలో ఉన్నవారైనా కడపకు వచ్చింటే మాత్రం సిద్ధవటం కోటని తప్పకుండా సందర్శించండి. నేనైతే కోటను ఇంకా సొరంగం చూద్దాం అనుకున్నా. కోట అయితే కనిపించింది కానీ సొరంగం కనిపించలేదు. మీరు ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయినా నేను ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.